Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రేవంత్ CM పదవిపై భారీ స్కెచ్ విషయం ఏంటో క్లియర్గా తెలియజేస్తాను. అన్నీ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవటానికి ప్రధానమైన కారకులు ఎవరు? తక్కువ ఏ ఒక్కరిని అడిగినా చెప్పే సమాధానం revanth reddy గారే. ఇన్ కేస్ revanth reddy గారు కాకుండా ఇంకా ఎవరు ఉన్నా సరే ఆ పార్టీని అధికారంలోకి తీసుకురాలేకపోయారు. మీరు కనుక గమనించినట్లయితే 2014 అఫ్కోర్స్ అప్పటికి 2 పర్యాయాలు చేశారనుకోండి, దాని తర్వాత పెద్దగా ప్రభావం చూపలేకపోయింది కాంగ్రెస్ పార్టీ అనుకోవచ్చు యాంటీ ఇన్కంబెన్సీ ద్వారా. మరి 2018లో ఏమైంది? మరి అప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, పేర్లు ఎందుకని సీనియర్ మోస్ట్ నాయకులే, కానీ ఇంకా ఘోర ఓటమి చవిచూశారు. అటువంటి పరిస్థితి నుంచి 2023 ఎన్నికలకు వచ్చేసరికి revanth reddy ఏ రకంగా పోరాటం చేశారో మనందరికీ గుర్తుంది. revanth reddy గారు లేకపోతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం అనేది కల, అటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. సో ఎట్టకేలకు మొన్న ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించింది. సో ఒక సంవత్సరం పాటు ఇప్పుడు పరిపాలన కూడా పూర్తయింది. అయితే ఇప్పుడు revanth reddy గారిని తప్పించాలి అనే ప్రయత్నాలు ఎవరైనా చేస్తున్నారా ఏంటి, ఆ కుట్రలు ఏమైనా జరుగుతున్నాయా అనేది ఇక్కడ పరిశీలించాలి. దీనికి ప్రధానమైన అనుమానం కలిగేలాగా జరిగింది ఏంటి అంటే, ఇటీవల శుక్రవారం జూమ్ వేదికగా రాహుల్ గాంధీ గారు ఒక మీటింగ్ నిర్వహించారు. ఆ మీటింగ్లో మెయిన్గా ఆయన చెప్పుకొచ్చింది ఏంటి, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న ఏ ఒక్కరైనా సరే కాంగ్రెస్ పార్టీలో ఉండవసరం లేదు, నిస్సందేహంగా పార్టీని వీరిపోండి అని చెప్పేసి అన్నారు. మీరు కావాలంటే ఇక్కడ నేను ఆ క్లిప్పింగ్ కూడా వేస్తాను చూడండి. సో revanth reddy గారి బ్యాక్గ్రౌండ్ ఏంటండి, ఆయన ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వ్యక్తే కదా. మరి ఈ యొక్క వ్యాఖ్య revanth reddy గారికి అప్లై కావట్లేదా, లేదా revanth reddy గారిని ఉద్దేశించే ఈ వ్యాఖ్య చేశారనుకోవాలా? ఒకవేళ అదే నిజమైతే ఎందుకు ఈ వ్యాఖ్య చేశారు అని కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. మీరు కనుక గమనించినట్లయితే భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి అవకాశం ప్రధానమంత్రి గారితో మంచి యాక్సెస్ revanth reddy గారికి ఉంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆయన 2023 డిసెంబర్ 3వ తేదీన ఎన్నికల ఫలితాలు వచ్చినాయి, తెలంగాణ గెలిచింది కాంగ్రెస్ పార్టీ. revanth reddy గారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. 23వ తేదీన ఆయన ప్రధానమంత్రి గారిని మొట్టమొదటిసారిగా ఈయన ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళి కలిశారు. అఫ్కోర్స్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారితో పాటుగా.
సో ఆ విధంగా మంచి సఖ్యతతో కేంద్రం పెద్దలతో ఆయన బ్రహ్మాండంగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 4-5 సార్లు మోదీ గారితో భేటీ కావడం కావచ్చు, అలాగే రాష్ట్రానికి ఏదైతే సహాయ సహకారాలు అందించండి అని చెప్పేసి కేంద్రంతో చాలా మంచి పాజిటివ్ వైపుతో నడుతున్నారు. సో ఆ విధంగా revanth reddy గారు మరి బీజేపీకి ఆపోజిట్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ తరఫున సీఎంగా ఉండి కూడా బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. సో ఇదంతా కూడా జరగడానికి గల ప్రధాన కారణం ఏంటి? కొంత ఆర్ఎస్ఎస్ భావజాలం ఉండటమే కారణం అంటారా? మరి ఏ సీఎంకి లేనటువంటి యాక్సెస్ revanth reddy గారికి ఎందుకుంది మోదీ గారి దగ్గర? ఇది ఒక ఎత్తు. అసలు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఎవరినైనా అంటే టార్గెట్ చేసి మాట్లాడాలి అంటే అదానీ గారిని టార్గెట్ చేసి మాట్లాడతారు. సో అదానీ అనే వ్యక్తి మోదీ గారికి బినామీ అనో అదనో ఇదనో మాట్లాడుతూ ఉంటారు కదా. మరి అటువంటి అదాని ఇటు revanth reddy గారితో చాలా మంచి సంబంధాలు కలిగి ఉండటం, అలాగే తెలంగాణలో కూడా ఆయన పెట్టుబడులు పెడతాను అని చెప్పేసి ముందుకు రావటం, అంతెందుకు revanth reddy గారు ఏ రోజైనా సరే అదానీ గారిని టార్గెట్ చేసి మాట్లాడారా? మాట్లాడాలా. కానీ తెలంగాణలోనే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నేతలు అయితే మాత్రం ఎప్పుడు revanth reddy గారు తప్పుకుంటారా అని కూడా ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ తాజాగా మరొక వ్యాఖ్య కూడా వచ్చింది. అదేంటి అంటే తెలంగాణ బీజేపీ శాసనసభాపతి పక్ష నేత అయినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆయన కూడా ఒక వ్యాఖ్య చేశారు తాజాగా. ఏంటి అంటే త్వరలో తెలంగాణ ముఖ్యమంత్రి మారబోతున్నారు అని. సో ఆయన బీజేపీకి సంబంధించిన వ్యక్తి, మరి తెలంగాణ సీఎం మారబోతున్నారని ఎలా చెబుతారు? అసలు బీజేపీ తెలంగాణలో ఏ విధంగా ఉంది? మీకు అంతెందుకు, 2023 ఎన్నికలకు ముందు కనుక ఒక్కసారి రిమైండ్ చేసుకున్నట్లయితే ఏదైతే అప్పటి వరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా బండి సంజయ్ గారు ఆయన ఏ రకంగా పోరాడారు, అటు కాంగ్రెస్ పార్టీ లేదు, ఇటు బీఆర్ఎస్ పార్టీ లేదు, ఇద్దరిని లెఫ్ట్ అండ్ రైట్ వాయించేసేవాళ్ళు, ఏ ఒక్కరితో కూడా కాంప్రమైజ్ అవ్వకుండా. అటువంటిది ఆల్ ఆఫ్ ఏ సడన్గా బండి సంజయ్ గారిని తప్పించి ఆ స్థానంలో కిషన్ రెడ్డి గారిని ఎందుకు పెట్టారు? కిషన్ రెడ్డి గారు అంత స్ట్రాంగ్ ఫైటరా? పోనీ మంచి వాక్చాతుర్యం గల నాయకుడా? ఇవన్నీ కాకపోయినా ఆయన ఎందుకు పెట్టారు అక్కడ? సో ఏదైతే ప్రాంతీయ పార్టీ బలంగా ఉంది కదా బీఆర్ఎస్ పార్టీ, అఫ్ కోర్స్ అప్పటికి వాళ్ళు నేషనల్ పార్టీగా వాళ్ళు అనౌన్స్ చేస్తున్నది వేరే విషయం. కానీ అటువంటి పార్టీలో ఆ పార్టీని తొక్కేయాలి లేదా ఆ పార్టీని ఓడగొట్టాలి అని అంటే మరి ప్రత్యామ్నాయంగా బీజేపీకి అవకాశం ఉందా అంటే అప్పుడున్న బలాన్ని బట్టి అయితే ఆస్కారం లేదు. సో ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే let it be, గెలిస్తే గెలవని పర్వాలేదు, అక్కడ ఒకవేళ గెలిస్తే సీఎం అయితే రేవంత్ రెడ్డే కదా, మన క్యాండిడేటే కదా అనే ఆలోచనలో బీజేపీ ఏమైనా భావించిందా? సో కాబట్టి ముందుగా ఏంటి అంటే ఈ యొక్క రీజనల్ పార్టీని ఎట్టి పరిస్థితులు మళ్ళీ మూడోసారి గెలవనీయకూడదా అనే వ్యూహం రచించారా? అఫ్కోర్స్ అప్పట్లో భాగంగానే మరి కవిత గారి పైన లిక్కర్ కేసు కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయా? సో ఆ తరుణంలో ఇక బీఆర్ఎస్ చేసేది ఏమీ లేక సైలెంట్ అయ్యిందా?
మరి ఆ విధంగా అసెంబ్లీ ఎన్నికల్లో 39 స్థానాలు సంపాదించుకున్న బీఆర్ఎస్ పార్టీకి మరలా 6 నెలలు గడిచిన తర్వాత ఏదైతే పార్లమెంటరీ ఎలక్షన్స్ జరిగినాయో మరి కేవలం 0 సీట్లకి ఎందుకు పరిమితం అయిపోయింది? ఉన్న 17 పార్లమెంటరీ స్థానాలకు గాను ఒకటి ఎంఐఎంకి తీసేస్తే మిగిలిన 16లో 8 బీజేపీకి, 8 కాంగ్రెస్కి గెలిచినాయి. మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏమైంది? సో ఈ విధంగా ఇక్కడ బీఆర్ఎస్ BJP ఒక అండర్స్టాండింగ్ వచ్చేసారు అనే భావన ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టే ఇదిగో కాంగ్రెస్కి మనం వెళ్దాం అనే ఉద్దేశంతో ఆ విధంగా కాంగ్రెస్ని గెలిపించలేదంటారా? ఇది ఒక ఎత్తు. ఇక్కడ మరొక కీలకమైన అంశం, ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఒకటైంది అనుకుందాం. ఒకవేళ revanth reddy గారిని తప్పించారు అనుకుంటే, అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు revanth reddy గారు రాహుల్ గాంధీ గారు చేసిన వ్యాఖ్యల వలన ఒకవేళ రేవంత్ గారిని తీసి ప్రక్కన పెడదాం అనుకున్నారు అనుకుంటారు, అప్పుడు ఏమవుతుంది? revanth reddy గారికి ఎంతో కొంత ఎమ్మెల్యేల బలం ఉంది ఆయనకి సొంతగా, ఓ 15 నుంచి 20 మంది ఉన్నారనుకోండి. ఇప్పుడు ఓవరాల్గా మిత్రపక్షాలతో కలిపి 65 స్థానాలు వీళ్ళకున్నది, అంటే 5 స్థానాలు ఎక్స్ట్రా ఉన్నాయి, మ్యాజిక్ ఫిగర్ 60 కాబట్టి. ఆ 5లో ఒకటేమో కమ్యూనిస్ట్ పార్టీది. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కూడా కొంతమందికి కండువా కప్పారు కదా, సో అటు ఇటుగా మొత్తం మీద 15 నుంచి 20 మందిని తీసుకున్నారు అనుకున్నారు. ఒకవేళ రేవంత్ గారు కనుక బయటికి నెట్టేయాలనుకుంటే రేవంత్ గారితో పాటుగా ఒక 15-20 మంది వచ్చేస్తే ఆ మ్యాజిక్ ఫిగర్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు. అప్పుడేం జరగబోతుంది అంటే మహారాష్ట్ర తరహాలో ఒక షిండేలాగా revanth reddy గారు మారబోతున్నారా? ఒకవేళ అలా జరిగితే దాని వ్యూహం ఏమై ఉండొచ్చు అంటారు? అప్పుడు కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ అంతర్గత కుమ్ములాటలు స్టార్ట్ అవుతాయి కదా, నేనంటే నేను, నేనంటే నేను అని కొనసాగుతారు. సో అది ఇక్కడ వీళ్ళు కూడా అదే ఎదురు చూస్తూ ఉంటారు కదా, బీజేపీ కావచ్చు బీఆర్ఎస్ కావచ్చు, ఇదే మాకు కావాల్సిందే అని చెప్పేసి. సో ఇండైరెక్ట్గా అది కాంగ్రెస్కి మైనస్ అవుతుంది. అంతేకాదండోయ్, ఇది కాంగ్రెస్కే మైనస్ అవుతుందంటే మరి బీజేపీ బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు మరలా బీజేపీకి బీఆర్ఎస్కి అంత బలం ఉంటుందా? అంత బలమైన నాయకులు ఉంటారా? పోనీ టెంపరీగా వీళ్ళిద్దరూ కలిసిపోయి revanth reddy గారిని మరలా షిండేలాగా మహారాష్ట్రలో రాజకీయాల్లాగా షిండే గారిలాగా revanth reddy గారిని మరలా సీఎం అని చేశారనుకుందాం. ఇప్పుడు ఒక విధంగా చెప్పుకోవాల్సి వస్తే తెలంగాణలో పార్టీలకు అతీతంగా ఒక బలమైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది revanth reddy గారే. సో అటువంటి revanth reddy గారిని ఒకవేళ తప్పించాలి అనే ఆలోచన చేస్తే గనక అది స్వయం కృపాపరాధంగా ఉండబోతుందా? సో ఇట్లాంటివన్నీ కూడా చాలా పెద్ద పెద్ద క్వశ్చన్గా మిగిలిపోతూ ఉన్నాయి. సో ఈ తరుణంలో అది బీజేపీకి ఎంతవరకు మైలేజ్ ఇస్తుంది, లేదు బీజేపీకి మైనస్ అవుతుందా? అలాగే బీఆర్ఎస్ పరిస్థితి ఏ విధంగా మారబోతా ఉంది? సో బీఆర్ఎస్ మరలా ఎదిగే పరిస్థితి ఏమైనా కనపడుతుందా? సో ఈ తరుణంలో ఇలా అనేక రకాలైన ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉన్నాయి. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఒకవేళ revanth reddy గారు లేని కాంగ్రెస్ పార్టీని అయితే ఊహించుకోలేరు. ఇంకా వేరే ఏ నాయకత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీ అంత బలంగా ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఒకవేళ ఆయన తప్పించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మరి ఉన్న అవకాశాన్ని చేజార్చుకున్న వాళ్ళలాగానే భావించవలసిన అవసరం ఉంటుంది. సో ఈ కథనాలను బట్టి మనం ఇప్పుడు ఈ యొక్క పరిస్థితి దాపురిస్తుందేమో అని మనం అనుకోవాల్సిన ఆవశ్యకత అయితే కనిపిస్తూ ఉంది. మరి చూద్దాం, మరి revanth reddy గారి పదవిని ఏమైనా కదిపే పరిస్థితి ఉంటుందా, లేదు ఇలాగే కంటిన్యూ చేసేసి తర్వాత పరిస్థితి తర్వాత ఆలోచిద్దాం అనుకుంటారా? మరి BRS భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, అలాగే BJP వ్యూహాలు ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూస్తే అప్పుడు మనకు క్లారిటీ వస్తుంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా revanth reddy గారి CM పదవిపై భారీ స్కెచ్ లేదా భారీ కుట్ర ఏమైనా జరుగుతుందా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.